ఆహా ఏమి రుచి అనరామై మరచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మా SS Lankapalli food ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సేమ్యా కేసరి ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, పదండి. సేమ్యా కేసరి కావాల్సిన పదార్థాలు: ముందుగా 2 గ్లాసుల సేమియా తీసుకున్నాం. అదే గ్లాస్తో 2 గ్లాసుల పంచదార తీసుకున్నాం. 50 గ్రాముల జీడిపప్పులు, 50 గ్రాములు కిస్మిస్లు, 50 గ్రాముల నెయ్యి, 10 యాలకులు, ఫుడ్ కలర్, టేబుల్ స్పూన్ నిమ్మరసం. ఇది పూర్తిగా ఆప్షనలే, మీకు కావాల్సితే వేసుకోవచ్చు, లేదంటే దీన్ని స్కిప్ చేసేయండి. 4 గ్లాసులు నీళ్లు
పొయ్యి మీద పెట్టుకుని వేడి చేసుకుందాం.
చాలామంది ఏం చేస్తారంటే సేమియాలో వేగిన తర్వాత సన్నీళ్ళు పోస్తారు. సన్నీళ్ళు పోయటం వల్ల చిమిడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనం ముందు పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుని ఉంచుదాం. 5 నిమిషాలు ఈ వేడి నీళ్ళు కాగనిద్దాం. తర్వాత ఇంకో బాండీ పెట్టుకుని బాండీ కొంచెం హీట్ ఎక్కినాక మనం 50 గ్రాములు నెయ్యి తీసుకున్నాం కాబట్టి ఈ స్వీట్కి అసలు నెయ్యి ఇంపార్టెంట్. మనం నెయ్యి వేసుకుందాం. ముందుగా జీడిపప్పులు వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం.
జీడిపప్పులు వేగిపోయినాయి, కిస్మిస్లు వేపుకుందాం. కిస్మిస్లు కూడా వేగిపోయినాయి. 2 గ్లాసులు సేమియాల్ని వేయించుకుందాం. సేమియాల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుందాం. సేమియాలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఏగిపోయాయి. కాగిపోయిన వేడి నీళ్ళని మనం సేమియాలో పోసుకుని సేమియా మెత్తగా ఉడికేంత వరకు ఎన్ని నీళ్ళు అవసరమో అన్ని నీళ్లు పోసుకుందాం. వేడి నీళ్ళలో సేమియా 2 నిమిషాల్లో చక్కగా మెత్తగా మగ్గిపోయింది. మనం ఇప్పుడు ఫుడ్ కలరు, ఎల్లో కలరు వేసుకుందాం. వాటర్లో ఉన్నప్పుడే ఎల్లో కలర్ వేసుకుని శుభ్రంగా తిప్పుకుంటే కలిసిపోతుంది. కలర్ మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత షుగరు 2 గ్లాసులు షుగర్ తీసుకున్నాక ఆ 2 గ్లాసులు షుగర్ వేసేసుకుని గరిటెతో ఒకసారి తిప్పి పెట్టేసుకుందాం. తిప్పి పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసి మనం half table spoon lemon juice వేసుకుని శుభ్రంగా తిప్పేసుకుందాం ఒకసారి.
పంచదార పాకం అయ్యేదాకా ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచేసి, ఈలోపు మనం 10 యాలకులను తీసుకుని మిక్సీ పట్టుకుందాం. తక్కువ యాలకులు మిక్సీ అవ్వ కాబట్టి షుగర్ వేసుకుని షుగర్తో పాటుగా మిక్సీ కలుపుకుని యాలకులు మెత్తగా పౌడర్ అయిపోయినవి.
మూత తీసేసుకుని ఓకే, ఇది పాకానికి వచ్చేసింది. ఓకే, బాగుంది. మనం ముందుగా పెట్టుకున్న జీడిపప్పులు అండ్ కిస్మిస్లు వేసుకుని ఇలా తిప్పేసుకుని పొయ్యి స్టవ్ కట్టేసేద్దాం.
యాలకుల పొడిని ఇలా పైన జల్లుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
5 నిమిషాలు తర్వాత మూత తీసుకుని పక్కన పెట్టేసుకుని దీన్ని చూడండి, గడ్డ కట్టేసింది.
ఆహా, భలే గుమగుమలాడిపోతుంది సువాసన.
పెట్టేసుకున్నాం. చూడండి ఎంత పొలుగ్గా ఎంత మెత్తగా మురమురలాడుతూ వచ్చింది. ఇలా మనం గిన్నెలో తీసుకుని అతిథులకి సర్వ్ చేసుకోవచ్చు. ఇక దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. భలే టేస్ట్గా జీడిపప్పులు కిస్మిస్లు కరకరలాడుతున్నాయి. ఎంత బాగుందో, టేస్ట్గా ఉంది. అందరూ ఇలా సేమియా కేసరిని సింపుల్గా చేసుకుని తినండి. Thank you. Video నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.